హాయ్ అండి. ఈరోజు నేను పిల్లల కోసం క్విక్గా రెడీ అయిపోయి స్నాక్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా పాప్కార్న్ అండి. మా పిల్లలకి చాలా ఇష్టం నేను చేసే పాప్కార్న్ అంటే. ఇదివరకు నేను పాప్కార్న్ చేయాలంటే బయట కొని తీసుకొచ్చి ఇవ్వాల్సి వచ్చేది. బట్ ఏంటంటే ఎప్పుడైతే నాకు చేయడం వచ్చిందో అప్పటికా నుంచి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఆ రెసిపీ ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది ఒక వన్ మినిట్లో చెప్పేస్తాను. ఎలా అంటే ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా సాల్టు, పసుపు, నెక్స్ట్ పాప్కార్న్ వేసి ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. లో టు హైలో పెట్టుకుంటూ, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అలా వేయించుకుంటూ ఉండాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ టూ మినిట్స్లోనే పాప్కార్న్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పాప్కార్న్లో కూడా రెసిపీస్ చాలా రకాలుగా ఉంటాయి. చీజ్ ఉంటుంది, నెక్స్ట్ స్వీట్తో చేసిన పాప్కార్న్ ఉంటుంది. బట్ నేను ఇలా కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి చేస్తాను. ఇలా కూడా ఇష్టపడతారు. స్వీట్ది ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. అది కూడా చేస్తే కనుక రెసిపీ పోస్ట్ చేస్తాను. చూసారు కదండి, ఈ లిడ్లో చూస్తే కనుక మీరు పాప్కార్న్ పేలుతూ ఉన్నాయి. కంప్లీట్గా అయ్యేంత వరకు స్టవ్ దగ్గర ఉండి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకా వన్ మినిట్లోని మొత్తం పాప్కార్న్ అంతా కూడా అయిపోవడం జరుగుతుంది. కంప్లీట్గా అయిన తర్వాత లిడ్ తీసేసేయాలి. లేదంటే లిడ్కున్న వాటర్ అంతా పాప్కార్న్లో పడి మెత్తబడిపోతూ ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి పాప్కార్న్. చాలా టేస్టీ టేస్టీ అయినా ఏమి అయినా ఈజీ స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చండి. పిల్లలు ఇష్టంగా తింటారు. మీ పిల్లలకి కూడా పాప్కార్న్ ఇష్టమా? అయితే కామెంట్ సెక్షన్ షేర్ చేయండి.